Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఇవాళ కూడా రుణమాఫీ డబ్బులు పడడం జరుగుతుందండి. సో 21 నుంచి ఈ యొక్క రుణమాఫీ డబ్బులు విస్తృతంగా ప్రతి జిల్లాలోని ఉన్నటువంటి డ్వాక్రా మహిళల ఖాతాల్లో అయితే పడబోతున్నాయండి. సో ఎవరైతే రుణమాఫీకి ఎలిజిబుల్ అయ్యి 79 లక్షల మంది ఉన్నారో వీరందరికీ కూడా ప్రతిరోజు కూడా ఇవాళ నుంచి అక్కడక్కడ కూడా డబ్బులు అయితే పడబోతున్నాయండి. సో దీనికి ఎగ్జాంపుల్గా మనకి ఆల్రెడీ మన విజయవాడలో అయితే డబ్బులు అయితే రిలీజ్ అయితే చేశారండి. ప్రభుత్వం మిగతా పథకాలు రిలీజ్ చేస్తుంది కాబట్టి ప్రజెంట్ ఈ యొక్క పథకం సంబంధించి కూడా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయడం జరుగుతుందండి. బ్యాంకుల నుంచి అమౌంట్ మీకు రావాలంటే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. కంపల్సరీ ఎలిజిబిలిటీ ఉన్నారా లేదని డ్వాక్రా మహిళ అయితే చెక్ చేసుకోండి. ఎలిజిబిలిటీ ఉంటేనే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే మీ ఖాతాలోకి అయితే వస్తాయండి. మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి లోన్స్ అయితే యాక్టివ్లో ఉన్నాయా లేవా, ఇన్యాక్టివ్లో ఉన్నాయా, అదేవిధంగా మీ లోన్స్ తీసుకున్నది ప్రతి నెల పే చేయాల్సి అయితే ఉంటుందండి. అమౌంట్ పే చేసే అమౌంట్ కూడా మీకు అయితే యాక్టివ్లో అయితే ఉండాలండి. అదైతే కంపల్సరీ అయితే చెక్ చేసుకోండి. యాక్టివ్లో ఉంటేనే మీకు రుణమాఫీ అమౌంట్ అయితే మీకైతే జమ కావడం జరుగుతుంది. ఇన్యాక్టివ్లో ఉన్న అకౌంట్స్ అయితే మనకి ఈ యొక్క రుణమాఫీ అమౌంట్ అయితే జమ కాదండి. యాక్టివ్లో ఉన్న వాళ్ళకి ఈ యొక్క రుణమాఫీ అనేది రుణమాఫీ జరుగుతుందండి. 1,00,000 రూపాయలు తీసుకున్నా, 50,000 తీసుకున్నా, 2 లక్షలు తీసుకున్న యొక్క లోన్స్ అనేవి యాక్టివ్లో అయితే ఉండాలండి. మ్యాండేటరీగా ఇదైతే కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న డ్వాక్రా గ్రూప్లో అందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ అమౌంట్ అయితే ఖాతాలకైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో 21 ఇవాళ నుంచి అయితే అందరూ కూడా చెక్ చేసుకోండి. మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడతాయి. మీ ఆర్పీ యానిమేటర్లను కంపల్సరీ బ్యాంకులో అయితే విజిట్ అవ్వండి, చెక్ చేసుకోండి. మహిళలు ఎవరైతే ఉన్నారో ఇంకా ఏ ఊళ్ళో యొక్క డబ్బులు పడలేదు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నాకు కనుక ఏ ఊర్లోనే పడినట్టు తెలిస్తే కనుక నేనైతే వీడియో అయితే అన్నీ చేసి మీకైతే తెలియ.